మీ కెరీర్లో అందరికంటే మీరు ఎక్కువ ప్రేమించింది రామానాయుడు గారిని.
అవును సార్, ఆయన నాకు దేవుడు అంతే, గాడ్.
అలాంటి రామానాయుడు గారు మిమ్మల్ని పిలిచి వెంకటేష్ గారితో, విక్టరీ వెంకటేష్ గారితో మీకు సినిమా ఇస్తానని చెప్పి కొంతకాలం అక్కడే పెట్టుకొని వేరే ఆఫర్, అంటే వెంకటేష్ గారికి వేరే సినిమా తక్కువ బడ్జెట్లో అయిపోతుందని చెప్పి మళ్ళీ ఆ డేట్లు అటు పంపించేసి మిమ్మల్ని ఖాళీగా ఉంచేసి చాలా ఇబ్బంది పెట్టారు అని ఒక టాకు, బట్ మహేష్ కాబట్టి సర్దుకున్నారు అని ఒక టాకు. ఆ టైంలో మీ మధ్య కానీ రామానాయుడు మధ్య కానీ ఏమన్నా తేడా వచ్చిందా? అసలు ఏం జరిగింది?
అంటే ప్రేయసి రావే సినిమా అవగానే నాకు చిరంజీవి గారి సినిమా పేపర్లో వచ్చింది సార్, న్యూస్ వచ్చింది. న్యూస్ రాగానే నన్ను వెంటనే మా రామానాయుడు గారు పిలిచారండి. ఏం మహేష్ చిరంజీవి గారి సినిమా చేస్తున్నావంటే, ఇంకా లేదు సార్, ఆయన సారు కథ రెడీ చేయమని చూడు మహేష్, మంచి కథ చూడు అన్నారు. దాంట్లో డిస్కషన్ జరుగుతుందంటే, లేదు నువ్వు ఇక్కడే చేయి, సెకండ్ ఫిల్మ్ కూడా ఇక్కడే చేయి నువ్వు, సురేష్ బాబు నేను కూడా అనుకున్నాం, వెంకటేష్ అనుకుంటున్నాడు సురేష్ బాబు, ఒకసారి సురేష్ బాబు కలువు అన్నాడు. సురేష్ బాబుని కలిసాను. కలిస్తే ఆయన కొన్ని సినిమాలు ఇచ్చారు నాకు. ఇచ్చి మహేష్ సినిమాలు నువ్వు రెడీ చేయక ఈ చూసి ఒక బొబ్బిలి రాజా, ఒక ప్రేయసి రావే, ఇలా ప్రేయసి రావే ఇలా డ్రామా, బొబ్బిలి రాజాలో ఎంటర్టైన్మెంట్, అలాగే అన్ని చేసి మొత్తం చేయండి అంటే అప్పుడు నేను పోసాని మురళి గారు కూర్చుని ఒక 5-6 నెలలు 4-5 నెలలు కూర్చున్నాం సార్.
ఒక మిక్స్డ్ ఎమోషన్స్
కూర్చుని చేసామంటే మాకు మా టైం బాగుండాలి కదా సార్. ఫస్ట్ హాఫ్ బాగుంటే సెకండ్ హాఫ్ సెట్ అయ్యేది కదా సురేష్ బాబు గారికి, సెకండ్ హాఫ్ బాగుందంటే ఫస్ట్ హాఫ్ తేలిపోయింది. ఈ డిస్కషన్ జరుగుతూ ఉండేదండి. ఈ లోపల ఏమైందంటే జై మందిర్ అనేసి సినిమా ఎన్ శంకర్ గారిదండి. ఆ సినిమా పరుచూరి బ్రదర్స్ వాళ్ళు చెప్పడం కథ అండి. రెండోది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక Thums Up company, Coca Cola company ఏదో ఉంటుంది, స్పాన్సర్ చేస్తారు.
అవును
ఆ కంపెనీ స్పాన్సర్ మీద టీం అంతా కలిసి లండన్ ఎక్కడికి వెళ్తారు కథలో అదండి. అలాగే రియల్గా కూడా ఆ కంపెనీ బ్రాండ్ పెట్టడంతో వాళ్ళు పెద్ద అమౌంట్ ఇస్తున్నారు. ఇంకా సురేష్ బాబు గారు ఆలోచించారు, ఆ అమౌంట్ ఆల్మోస్ట్ 70% సినిమా అయిపోతుంది కదా స్పాన్సర్ చేసే అమౌంట్ తోటి.
అవును.
అని నన్ను పిలిచి, మహేష్ ఇది అయిపోయిన తర్వాత చేద్దామని సినిమా చేద్దాం, ఏమంటే మరి ఈ సినిమా చేద్దాం అనేసి అంటే నేను సరే ఓకే బాబా అలాగండి అన్న. బట్ ఏంటంటే ఇప్పుడు వెంకటేష్ బాబు గారు అంటే ఆ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అది అవ్వడానికి మళ్ళీ 8 నెలలు 9 నెలలు పడుతుంది. అది అయిన తర్వాత మళ్ళీ అంటే సురేష్ బాబు ఇమీడియట్గా మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది, వెంకటేష్ బాబు ఇంకొక సినిమా బయట సినిమా చేసింది మళ్ళీ ఇంకోటి ఉంటుంది. మళ్ళీ నాకు గ్యాప్ అనుకోకుండా మళ్ళీ 2 years gap వచ్చేలా ఉంది, గ్యాప్ 1.5 year. ఎందుకంటే ప్రేయసి రావే రిలీజ్ అయిన తర్వాత చాలామంది హీరోలు చాలామంది అప్రోచ్ అయ్యారండి. బట్ నేను ఇంకా మా సురేష్ బాబు సినిమా ఉంది కదా దీని తర్వాత చేద్దాం అని నేను కూర్చోవడం అండి. ఇంక ఇది కొంచెం పోస్ట్ పోన్ అవడంతో నేను కూడా కొంచెం ఆ టైంలో కొద్దిగా అప్సెట్ అయ్యాను అనుకుంటుంది.
ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా?
గ్యాప్ ఏం లేదంటే ఇంకా అంటే నేను నాయుడు గారితో ఓపెన్గా మాట్లాడడానికి ఉండేవారు కదా సార్. సార్ ఏమో ఢిల్లీలో ఉండేవారు. సురేష్ బాబు గారు ఇంకా చేయండి, ఇంకా కూర్చోండి, ఇంకా బాగా చేయండి, ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు. నిజంగా ఆ ప్రొడక్షన్ చేసేది నా రామానాయుడు గారు, నాయుడు గారు దానికండి, సురేష్ బాబు గారు కాదండి, నాయుడు గారు. సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తుంది అనుకున్న టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా చేయాలన్నారు అయోధ్య రామాయణం.
అప్పుడు బయటకు రావాల్సి వచ్చింది.
అప్పుడు నేను ఇంకా గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకో వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో నన్ను పిలిచారు సార్. పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేష్ పిక్చర్ రావడానికి లేట్ అవుతుంది కదా.
ఎవరా పెద్ద హీరోలు
ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ చేయండి సార్.
చెప్పండి, చాలా సంవత్సరాలు అయిపోయింది.
అయినా ఎందుకు సార్ వెళ్తే వాళ్ళు వేరే డైరెక్షన్ పెట్టేశారు సార్. అది వేరే డైరెక్షన్ పెట్టుకున్నారు. దాంతో ఇంక నేను పనిచేసిన మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా. అంటే శ్రీకాంత్ గారు జగత్ గారు కాంబినేషన్ సినిమా చేద్దాం అనేసి మధుమురళి గారు ప్రొడ్యూసర్, ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే, ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంతా దీని పెట్టాం కదా, ఇది అయిన తర్వాత చేద్దాం, రెండో సినిమాకి ఇంకా అక్కడ చేయమంటున్నారు కదా, అది అయిన తర్వాత కదా అనేసి నేను దాని మీద కూర్చున్నాను. ఇప్పుడు ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని నన్ను అడిగిన హీరోలని అడిగితే ఎవరి మటుకు వాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు మనం. అరే ఆ డైరెక్షన్ పెట్టేసాం, అరే ఇలా పెట్టేసాం, అరే నువ్వు 1 month ముందు చెప్పాల్సిందే, అది ఎలా జరిగింది ఎలా జరిగింది అని. సరే సరే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్దిలే అని.
సో ఫైనల్గా అయితే వెంకటేష్ గారి మూవీ కాలేదు, బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు.
లేదండి. కానీ నేను బాధపడేవాడిని కాదండి. నేను నాకు ఎందుకో తెలియని ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడిని. ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది సార్. అప్పటికి నేను మా ఇంట్లో గోడ మీద రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ పెట్టుకుని, రామానాయుడు నిర్మాత, మహేష్ డైరెక్టర్ అనేసి పెట్టుకున్నాను. అది వచ్చేసింది, పోస్టర్ వచ్చేసింది, ప్రేయసరావు పోస్టర్ వచ్చేసిందండి. ఇంక దాంతో నాకు ఒక రకమైన నేనే చేసేసాను. 5 సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ 5 years అంతే. 5 yearsలో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్గా అయిపోయిందా. నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్లో, వాళ్ళని కాదని నాకు నాయుడు గారు చిన్న స్నేహితుడు నిజంగా నా ఇదే అన్న డ్రీమ్లో ఉండేవాడిని సార్ నేను అలాగా.